విజయవాడకి కనీవిని ఎరిగిన రీతిలో వచ్చిన వరద వల్ల నష్టపోయిన కుటుంబాలను యుద్ధప్రాతిపదికన ఆదుకోవడంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి ఆదుకున్న తీరు అమోఘమని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ నాయకులు దాడి జగన్ హర్షం వ్యక్తం చేశారు. బుధవారం పంజాబ్ సెంటర్లోని తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వరద ముంపు ప్రాంతాల ప్రజలకు చిట్ట చివరి ఇంటి వరకు భోజన సదుపాయం కానీ మంచినీరు పాలు అందించడంలో సుజనా టీం చూపిన చొరవ, అందించిన సహాయం బాధ్యతలు ఎవరూ మర్చిపోరని ఆయన అన్నారు. వరదల్లో చిక్కుకున్న బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో కానీ సుజనా చౌదరి తన రాజకీయ అనుభవంతో ప్రణాళిక రచించి ప్రజల మన్నన పొందారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వరద ముంపు ప్రాంతాలు అన్ని చోట్ల తిరిగి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా బెస్ట్ సీఎంగా ప్రజల మన్ననలు పొందారు. వరద ప్రాంతాల ప్రజలకు ముఖ్యమంత్రి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడంలో సఫలీకృతమైనట్టే అని అన్నారు. రానున్న రోజుల్లో విజయవాడ నగరానికి సంబంధించి ముంపు ప్రాంతాల మహిళలు పొదుపు సంఘాల ద్వారా బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను మాఫీ చేసే విధంగా ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విన్నవించుకుంటున్నామని అన్నారు. అన్ని రకాలుగా ఆర్థికంగా కుదేలైన కుటుంబాలకు కొంచెం ఊరట లభించే అవకాశం ఉందని ముఖ్యమంత్రి దయచేసి ఈ విషయం మీద కూడా ఆలోచన చేసి తగు విధంగా ఆదేశాలు ఇవ్వాలని ముఖ్యమంత్రికి విన్నవించుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తుపాకుల సురేష్ రెడ్డి, సప్పా సీను, సయ్యద్ ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. వరద ప్రాంతాల ప్రజలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
గత వారం నుంచి బుడమేరు వరదల వల్ల లక్షలాది మంది ప్రజలు జీవనం అస్తవ్యస్తమైంది. కానీ వెంటనే కూటమి ప్రభుత్వం తేరుకొని ముంపుకు గురైన ప్రజలను యుద్ధ ప్రాతిపదిక మీద సురక్షిత ప్రాంతాలకు చేర్చడమే కాకుండా ఎటువంటి ఇబ్బందులకి గురి కాకుండా బాధితులకి అన్ని రకాల సౌకర్యాలు అందించడంలో మాత్రం ఈ కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది. ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు అత్యంత వేగంగా యుద్ధ ప్రాతిపదికన బాధితులందరికీ భోజన సదుపాయాలు కానీ పునరావాస సదుపాయాలు కానీ వెంటనే కల్పిస్తూ, అలాగే మంచినీరు కానీ పాలు, బిస్కెట్లు తదితర సామాన్లు ఏమీ కూడా లోటు రాకుండా, ఎక్కడా ఎటువంటి లోటు రాకుండా ఆదుకున్న తీరు ఈరోజు ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఒక వరద ముంపుకు గురైందని తప్పించి అన్ని రకాల సౌకర్యాలు కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిందని చెప్పి ఈరోజు ముక్త కంఠంతో ప్రజలందరూ మమ్మల్ని ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆదుకుంది, అలాగే సుజనా చౌదరి గారు ఆదుకున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వేగంగా స్పందించారని చెప్పి వాళ్ళు చిట్ట చివరి బాధితులకు కూడా సహాయం అందించడంలో మాత్రం సుజనా చౌదరి గారు సుజనా ఫౌండేషన్ ద్వారా సక్సెస్ అవడం చాలా హర్షణీయం. దీనికి యావత్తు సుజనా టీంకి మేము కూటమి తరపున, కూటమి నాయకత్వం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక విషయం విన్నవించుకుంటున్నాం. ఈరోజు లక్షలాది మంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కానీ సెంట్రల్ నియోజకవర్గం ప్రజానికం బతుకులు అస్తవ్యస్తం అయిపోయినాయి. ఈరోజు మహిళా పొదుపు సంఘాల ద్వారా, బ్యాంకుల ద్వారా రుణాలు పొందిన మహిళలు నెలవారీ డబ్బులు కట్టడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాల హృదయంతో, సహృదయంతో వాళ్ళందరూ బాధ అర్థం చేసుకొని వాళ్ళందరికీ రుణమాఫీ చేసే విధంగా ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని చెప్పి యావత్తు పశ్చిమ నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గం, అలాగే విజయవాడ మహిళలు అభ్యర్థిస్తున్నారు ముఖ్యమంత్రి గారిని. అలాగే సుజనా చౌదరి గారు కూడా ఈ విషయంలో ప్రత్యేక దృష్టి సారించి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి, అలాగే యూసీడీ విభాగంతో మాట్లాడి వాళ్ళు కిస్తీలు కట్టడంలో కొద్దిగా ఇబ్బందులు పెట్టకుండా బ్యాంకర్లని కొద్దిగా సహృదయంతో అర్థం చేసుకునేలాగా చేయాలని చెప్పి మేము సుజనా చౌదరి గారికి అలా విన్నవించుకుంటున్నాం. ఈ రకంగా విజయవాడ వరద బాధితులకి కూటమి ప్రభుత్వం కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా వేగంగా స్పందించి సహాయ సహకారాలు అందించారు. అలాగే కొంతమంది విమర్శిస్తున్నారు, ఈరోజు ప్రభుత్వం సకాలంలో స్పందించలేదని చెప్పి వైకాపా నాయకులు కొంతమంది విమర్శిస్తున్నారు. మీరు కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మేము నియోజకవర్గాలకు పంపిస్తామన్నా అసలు ఆ సరుకులు ఏమైనా కూడా ఎవరికి అర్థం కావట్లేదు. వైకాపా నుంచి గెలిచిన కార్పొరేటర్లు ఎవరూ సహాయ సహకారాల కార్యక్రమాలు ఎక్కడా భూతద్దం పెట్టినా కూడా కనబడలా. మీరు ప్రతిదీ రాజకీయం చేయకండి. మీకు కూడా గతంలో ప్రజలు ఓట్లేశారు. మీరు కనీసం ప్రజలకు సహకారం అందించడంలో విఫలం చెంది ఈరోజు బాధితులను అన్ని విధాలా ఆదుకున్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అభ్యర్థిస్తున్నాం. పొదుపు సంఘాలు, మహిళా పొదుపు సంఘాల ద్వారా రుణాలు పొందిన మహిళలకు మీరు వెసులుబాటు కల్పిస్తే ఆ ప్రజలందరూ మిమ్మల్ని మహిళలందరూ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా మేము కూడా కూటమి నాయకుల తరపున మేము కూడా విన్నవించుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.